నమస్తే అండి. గరికపాటి నరసింహారావు గారి గురించి నేను గతంలో కొన్ని వీడియోలు చేయటం జరిగింది. అలాగే ఆవిడ మొదటి భార్యనంటూ ఆవిడ కామేశ్వరి గారు రావటం జరిగింది. అప్పుడు నేను ఆవిడని విమర్శించడం జరిగింది. తర్వాత ఇంకొక వీడియోలో నేను ఆవిడని సపోర్ట్ చేస్తూ మాట్లాడాను. ఎందుకు సపోర్ట్ చేశానంటే ఈవిడ చాలా గొప్ప వ్యక్తి అని అనుకుని, అలాగే ఇప్పుడు గొప్ప వ్యక్తి అనుకుంటున్నాను అనుకుని నేను వీడియో చేసి మేము సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పడం జరిగింది. దానికి కౌంటర్గా ఆవిడ ఒక వీడియో నా పేరు ప్రస్తావన చేస్తూ ఒక వీడియో చేయటం జరిగింది. అలాగే తర్వాత ఆవిడ గురించి నాకు చాలామంది కాల్స్ చేయటం కానీ, వాళ్ళ పేర్లు చెప్పొద్దు, ఆవిడ ఎలాంటి వ్యక్తో అని నాకు కొంతమంది కాల్ చేయటం, కాకినాడ నుంచి, జగన్నాథపురం కాకినాడ నుంచి ఈవిడ ఉంటున్న ఏరియాలో ఉన్న కొంతమంది నాకు ఈవిడ గురించి, ఈవిడ మూడో వ్యక్తితో వెళ్ళిపోవటం, ఆ వివరాలన్నీ కూడా నాకు చెప్పడం, తర్వాత ఈవిడ గురించి నేను సపోర్ట్ చేయకుండా నేను మాట్లాడటం జరిగింది. ఈవిడ నా పైన ఇంకా కక్ష పెట్టుకొని నన్ను చాలా దారుణంగా మాట్లాడుతామంటే, ఈ మధ్యన నేను యూట్యూబ్లోకి రావటం కొన్ని పనుల వల్ల నేను బిజీగా ఉండి నేను ఆ వీడియోలు కూడా చూడలేదు. ఆవిడ ఈ మధ్యన అంటే మరి వారం 10 రోజులు అయినట్టుంది, ఒక వీడియో పెట్టి నా పేరు తీసుకురాకుండా ఒక వీడియో చేసి ఆవిడ ఇండైరెక్ట్గా ఆవిడ టూ మచ్గా మాట్లాడటం జరిగింది. నేను ఆవిడకి ఒకటే నేను వీడియో పూర్వకంగా అడగటం జరుగుతుంది, మీరు నన్ను ఎందుకు టార్గెట్ చేశారు? మీ వీడియోస్ నేను ఒక్కదానే పెట్టానా? నేను ఒక్కదానే పెట్టి మీ వీడియోస్ పైన నేను బ్రతికేస్తున్నానా? మీరు శాపనార్థాలు పెట్టడం మీకు పెద్ద అది కష్టమేమి కాదు. ఎందుకంటే గరికపాటి గారినే వాడు వీడు ఎదవ కుక్క నక్క అని చెప్పి భర్తని ఒకప్పుడు కాపురం చేశాను, పిల్లలు కన్నానని కూడా లేకుండా ఆయన్నే చాలా దారుణాతి దారుణమైన మాటలు మాట్లాడిన వ్యక్తి మీరు నన్ను ఇండైరెక్ట్గా మీరు మాట్లాడుతున్నారంటే నా పైన మీకు ఎందుకంత పర్సనల్గా కక్ష నాకు అర్థం కాదు.
ఇప్పుడు మీ గురించి మీ వీడియోస్ కానీ లేకపోతే మీ పర్సనల్ జీవితం గురించి కానీ నాకేమన్నా తెలుసా? అందరూ యూట్యూబ్ ఛానల్లో లైవ్లు పెట్టారు. మీ వీడియోస్ ఇప్పటికి కూడా చెక్ చేసుకోండి, లైవ్లు పెట్టుంచారు. మీ పెళ్లి ఫొటోస్ అంటే సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత నిజమై ఉండొచ్చు, అబద్ధమై ఉండొచ్చు, కొన్ని అసత్యాలు ఉండొచ్చు, సత్యాలు ఉండొచ్చు. ఏదేమైనా సరే ఒక సెలబ్రిటీ గురించి రకరకాల రూమర్సు, రకరకాల మాటలు మాట్లాడటం జరుగుతుంది. అది నిజ నిజాలు కొంతమంది తెలుసుకుంటారు, కొంతమంది తెలుసుకోలేరు. అలాగే ఇప్పుడు మీరు సెలబ్రిటీ నేను అనట్లేదు, కానీ ఇప్పుడు మీ అంతటి మీరు మీడియాలోకి వచ్చి వీడియోలు పోస్ట్ చేసిన తర్వాత దాన్ని మీరు ఒక సెలబ్రిటీ గురించి, గరికపాటి గురించి దారుణంగా మాట్లాడుతున్నప్పుడు ఆ విషయాలన్నీ బయటకు వచ్చినప్పుడు గరికపాటి గారు లాంటి గొప్ప వ్యక్తి పైన ఇలాంటి పని జరగటం ఏంటి, ఇలాగా వదిన్నే వివాహం చేసుకోవటం ఏంటి అని రకరకాల డౌట్లు కానీ సందేహాలు కానీ అందరికీ వచ్చి అందులో బాగా రకరకాలుగా పిలిచి ఇంటర్వ్యూలు చేసిన వాళ్ళు ఉన్నారు. మీ వీడియోస్ అందరూ కూడా, నేనే కాదు ప్రతి ఒక్కరు కూడా మీ వీడియోస్ డౌన్లోడ్ చేసుకుంటాం, దాన్ని వాళ్ళ ఛానల్స్లో లైవ్లో పెట్టుకోవటం చాలా దారుణంగా ఉంది. మీ పెళ్లి ఫోటోలను చెప్పటానికి నాకు అవసరమేమి లేదు, ఎవరో ఒకరు పెట్టడమే కానీ నాకు అవసరం లేదు. నాకు ఇది మీకు అర్థమవుతుందో లేదో మీకు కనిపించకపోవచ్చు. ఇది ఈ స్క్రీన్ షాట్ నేను లాస్ట్లో కానీ మధ్యలో కానీ పెడతాను నేను, చూడండి. వాళ్ళు అవతల వాళ్ళు ఏం పెట్టారంటే, కామేశ్వరి భాగవతం, కామేశ్వరి కథా చిత్రం, మొగుడు వద్దు మరిదితో సంసారం, మరిదితో లేచిపోయిన కామేశ్వరి అని ఒక ఛానల్ వాళ్ళు పెట్టారు. ఇలాగ చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఆ ఎగ్జాంపుల్స్ మీకు చూపించడం రెడీగా ఏం లేను నేను. ఒక ఛానల్ ఒకళ్ళు కామెంట్ పెట్టింది, అమ్మ కామేశ్వరి గారు మాది కాకినాడ, మీ వైవాహిక జీవితంలో ఎందుకు విచ్ఛిన్నం అయ్యిందో కారణాలు ఏమిటో మాకు అందరికీ తెలుసు, ఈ తరం వారికి తెలియదు. జగన్నాథపురం అంగాడి శివప్రసాద్ మీ గుర్తే ఉండే ఉంటారు. మీరు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు, చాలా ఎక్కువ మాట్లాడితే మీ చరిత్ర ఈ ప్రపంచానికి చాటింపు వేయించుకున్నట్టు అవుతుంది అని చెప్పి దీన్ని నోరు మూయించండి అని చెప్పి కామెంట్ పెట్టారు. నాకు అలాగే చాలామంది కాల్ చేసి మాట్లాడారు. మీరు ఆ వీడియోలో చాలా క్లారిటీ ఇచ్చారు మీ మొదటి భర్త గురించి అని. మీ ఇష్టం, మీ జీవితం, మీరు ఇచ్చుకోండి క్లారిటీలు. కానీ హాస్పిటల్స్ పాలైపోతారు. మీలాంటి గొప్ప స్త్రీలు, ప్రతివ్రత శిరోమణులు అనండి, మీలాంటి గొప్ప స్త్రీలు ఏమంటారు నాకైతే తెలియదు. కానీ ఒకరికి శాపనార్థాలు పెట్టి ఒకళ్ళు నాశనం అయిపోవాలని కోరుకోవటం అది మీ గొప్ప మనసుకే నేను వదిలేస్తున్నాను. ఎవరికి శాపనార్థాలు పెడతారు మీడియాలోకి వచ్చి? మీరు ఎవరిని మాట్లాడతారు? మీ గురించి ఆ స్త్రీ నాకు హైలైట్ చేయవలసిన అవసరం లేదు. అంగాడి శివప్రసాద్తో జరిగిన మొత్తం విషయాలన్నీ కూడా ఆవిడ ఇంచుమించు ఒక హాఫ్ అన్ అవర్ పైన మీ గురించి కడిగి పాడేసింది. దమ్ముంటే మరి దానికి మీరు ఎందుకు రిప్లై వీడియో పెట్టలేదో నాకు తెలియదు. ఈ అంగాడి శివప్రసాద్ గురించి కూడా మాట్లాడండి.
అంగాడి శివప్రసాద్ గురించి మీరు ఒక్క పెళ్ళే చేసుకున్నారు, మీ తల్లిదండ్రులు చేసిన పెళ్ళి ఒక్కటే చేసుకున్నారు. పెళ్లి చేసుకోవచ్చు, తప్పేం లేదు. మీ గురించి, మీ క్యారెక్టర్ గురించి డీగ్రేడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ ఛానల్స్ కానీ ఆ ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళు కూడా అంగాడి శివప్రసాద్తో ఈమె ఇప్పుడు అంగాడి శివప్రసాద్ అని చెప్పి యూట్యూబ్లో చర్చ కొడుతుంటే పాడుతా తీయగాలో ఆయన పాటలు పాడుతూ ఉన్నాడు ఆయన. మరి నాకు తెలియదు, అది జనాలు చెప్తా ఉన్నారు, నాకు కాల్ చేసి చెప్పిన మాటలు మాట. అంగాడి శివప్రసాద్తో ఈమెకి సంగీతం అన్నీ ఇంట్రెస్ట్ ఎక్కువ, ఆమెతో ఈమె క్లోజ్గా ఉంటూ పిల్లల్ని చాలా ఇబ్బందులు పెట్టింది. ఇవన్నీ ఇప్పుడు వాళ్ళ కొడుకు దేవుడి ఫోటో ఇచ్చాడు, పూజ చేసుకున్నాడని చెప్పిన విషయాలన్నీ పనికిమాలిన అబద్ధాలు, అవి నమ్మొద్దండి. శర్మ గారు అంటే ఆయన పూర్తి పేరైతే చెప్పొద్దన్నారు, కాకినాడ జగన్నాథపురం. నేను వాళ్ళ పేర్లు పక్షాలు అసలు తీసుకురాదు, ఎందుకంటే మళ్ళీ వాళ్ళని తిడుతూ మీరు ఇంకో వీడియో చేస్తారు కాబట్టి. వాళ్ళతో పాటు నాకు కొన్ని విషయాలు, చాలా మటుకు విషయాలు తెలిసిన అవన్నీ కూడా నేను మిగతా వాళ్ళలాగా డీగ్రేడ్ చేసి మిమ్మల్ని నువ్వు చెప్పు, నువ్వు మూడో వాడితో లేచిపోయావా లేకపోతే మూడో వాడితో వెళ్ళిపోయావా అని చెప్పి నాకు అడగవలసిన అవసరం లేదు. కానీ మీ వీడియోలో వ్యాధులు వచ్చేస్తాయి, వ్యూస్ కోసము, కక్కిన ఎంగిలి కూడు కోసము, కక్కిన ఎంగిలి కూడు అని మీరు మాట్లాడితే కాదు. ఒక బ్రాహ్మణ స్త్రీ నోట్లోంచి వచ్చే మాటలేనవి. నేను మీ గురించి వీడియో చేసిన దానిపైన నెగిటివ్ కామెంట్స్, పాజిటివ్ కామెంట్స్ కూడా మీరు చూసుకుంటున్నారు. అవి నేను వీడియో చేయటం పాపం మీరు చూసుకుంటాం, మీరు వెంటనే ఎవరు వస్తారని తెలియదు, చక్కగా చూసుకుంటారు. మీరు కొన్ని ఫేక్ ఈమెయిల్స్ క్రియేట్ చేసి ఎవరైతే గరికపాటి గారి గురించి ఎవరైనా సపోర్ట్గా మాట్లాడిన వీడియోస్ వాటిపైన నెగిటివ్ కామెంట్స్ పెట్టడం, పెట్టించడం, అది మరి ఎవరు చేస్తున్నారో ఆ నెగిటివ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఎవరైతే నాకు తెలియదు. కానీ గరికపాటి గారికి గౌరవమేమైతే భంగమేమి కలగలేదు. ఆయన వీడియోస్ ఆయన చూసేవాళ్ళు, ఆయన ప్రవచనం వినేవాళ్ళు కూడా ఎక్కడా క్రేజ్ అయితే తగ్గలేదు. చూసేవాళ్ళు చూస్తున్నారు, వినేవాళ్ళు వింటున్నారు. ఆయన చక్కగా ఆయన వేలో ఆయన వెళ్ళిపోతూ ఉన్నారు. మీకు నిజంగా ఆయన మోసం చేస్తే మీ పైన 2 సార్లు కేసులు పెడితే మీరెందుకు ఆయన పైన కంప్లైంట్ చేయలేదు? మీరెందుకు ఆయన పైన చర్యలు తీసుకోలేదు? అంగాడి శివప్రసాద్ గురించి కూడా మీరు అన్ని క్లారిటీ ఇచ్చేశారు కదా. నా మొదటి భర్త ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, అందుకని తాళి తీయలేదు అది చెప్తుంటే కదా. అలాగే మీ అంగాడి శివప్రసాద్ గురించి కూడా మాట్లాడండి. మరి ఆయన ఎవరో నాకు తెలీదు, దాని గురించి వాళ్ళు చెప్తా ఉన్నారు. గరికపాటి గారు అమెరికా వెళ్ళిపోయినప్పుడు ఈవిడ దండల పెళ్లి చేసుకుందని కొంతమంది మాట్లాడుతున్నారు. మీ పిల్లలు మీరంటే ఒక రకమైన భయభ్రాంతులకి లోనయ్యి, మీరంటే ఒక తల్లి కన్నా ఎక్కువ అభిమానించేది గరికపాటి గారిని. మిమ్మల్ని ఏ రోజు కూడా పిల్లలు అభిమానించలేదు. ఎందుకంటే వాళ్ళని ఒక గదిలో పాడేసి మీరు చేసే పనులు, మీరు చేసే అకృత్యాలు ఇవన్నీ కూడా నా దగ్గర చాలా అన్నీ చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ దాన్ని మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి మీ గురించి మాట్లాడుకుని మీ గురించి వ్యూస్ నాకు అసలు అవసరం లేదు. నేను ఈ వీడియో కూడా కౌంటర్ చేయాలని అనుకోలేదు, నాకు అవసరం లేదు. కానీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళందరినీ వదిలేసేసి పనిగట్టుకు నన్నే టార్గెట్ చేసి నా కోసం వీడియో చేయవలసిన అవసరం ఏంటి? నేను మిమ్మల్ని ఏమైనా తిట్టానా? మిమ్మల్ని విమర్శించానా? ఒక ఛానల్లో అంగాడి శివప్రసాద్ గురించి వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు ఎంత క్లారిటీగా చెప్తున్నారో, అవతల వాళ్ళని హైలైట్ చేసి వాళ్ళ పేరు తీయటం నాకు ఇష్టం లేదు, నాకు అవసరం కూడా లేదు. నా వీడియోస్ కోసం వాళ్ళ వీళ్ళని తీసుకొచ్చి స్క్రీన్ పైన నేను ఎంటర్టైన్ చేసుకుంటే నాకు అవసరం లేదు. మరి వాళ్ళకి ఎందుకు కౌంటర్ వీడియో మీరు ఎందుకు చేయలేదు? నన్ను ఎందుకు మీరు టార్గెట్ చేస్తున్నారు? అంటే నేను సైలెంట్గా సాఫ్ట్గా నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నానని చెప్పి మీకు నన్ను అయితే టార్గెట్ చేయొచ్చని మీరు ఈజీగా కనిపించానా మీకు నేను? మిగతా వాళ్ళు కూడా మాట్లాడండి. అంగడి శివప్రసాద్ గురించి ఒక వీడియో చేశారు కదా, నేను నాకు మాట్లాడిన వాళ్ళు చెప్పిన వాళ్ళు ఎన్ని ఇందులో దాచేదేముంది? అంగడి శివప్రసాద్తో మీరు పెళ్ళి మీరు చేసుకుంది ఒక్క పెళ్ళి అయినా సరే, కానీ గరికపాటి గారితో వచ్చేసినా లేకపోతే అంగాడి శివప్రసాద్తో వెళ్ళిపోయినా అతను డబ్బుల కోసం అతనికి ఆల్రెడీ భార్య పిల్లలు ఉండి మీతో వచ్చిన తర్వాత మీ దగ్గర డబ్బులు లాగేస్తూ ఉంటే అది మీరు తట్టుకోలేక అతనికి మీరు దూరం అయిపోయారు. ఇవన్నీ కూడా నేనే ఈ విషయాలన్నీ బయట తీసుకొచ్చి మాట్లాడతాను. మీ వీడియోల పైన పెట్టే కామెంట్స్, పెద్ద పెద్ద లెసన్స్ నాకు పెట్టే, నా ఫోన్ నెంబర్ పెట్టే మెసేజ్లు, ఆడియోలు, అలాగే నాకు ఫోన్ చేసి మాట్లాడేవాళ్ళు ఎన్నో చెప్తా ఉన్నారు మీ గురించి. చెప్పండి, రోజుకు వీడియో చేయొచ్చు నేను, నాకు అవసరం లేదు, నాకేం పని పాట లేదా? మీకు ఒకళ్ళనే టార్గెట్ చేసి మాట్లాడటం మీకు అది పద్ధతి కాదు. ఎన్నో ఛానల్స్ మీ వీడియో గరికపాటి అని కొట్టేటప్పటికి మీ వీడియోస్ పలు ఛానల్స్లో ఇప్పటికీ లైవ్ అని వస్తూ ఉంటే ఇప్పటికీ చాలామంది పెట్టారు. మీ పెళ్ళి ఫోటో అని నాకేం తెలుసా? చాలామంది బోలెడు మంది ఫొటోస్ పెడతా ఉన్నారు, చాలా నీచ నీచగా హెడ్డింగ్స్ పెడతా ఉన్నారు. అంటే ఆడవాళ్ళ దగ్గర ఒక గొప్ప టెక్నిక్ ఏంటంటే, అది ఎన్ని దుర్మార్గం పనులు చేసినా ఎవరైనా సరే నాలుగు కన్నీరు బొట్లు కాల్చేస్తే మంచి సింపతి ఉంటుంది. అది మగవాడు ఏడిస్తే అందరూ వాడిని పట్టుకుని గడ్డెడతారు. అదే ఆడవాళ్ళకైతే మంచి సింపతి ఉంటుంది. అది అబద్ధం చెప్పినా నిజం చెప్పినా సరే సింపతి ఉంటుంది. కానీ నన్ను టార్గెట్ చేయటం ఏంటి? నేను ఒక్కదాన్ని మీ వీడియోస్ నేను పెట్టుకున్నానా? మీరు అంగడి శివప్రసాద్ గురించి చెప్పండి, మొత్తం వివరాలన్నీ చెప్పండి.
మీకు కౌంటర్ వీడియోలు చేసిన వాళ్ళ గురించి చెప్పండి. దారుణంగా మిమ్మల్ని తిడతా, మిమ్మల్ని అన్పార్లమెంట్ వర్డ్స్తో మాట్లాడితే వీడియోలు చేస్తున్న వాళ్ళ గురించి మాట్లాడండి వెళ్ళి. నేను ఏ రోజున కూడా మిమ్మల్ని కామేశ్వరుడు అని చెప్పుకోండి, నేను ఏ రోజున ఏకవచనంతో కూడా మాట్లాడలేదు. మీ గురించి ఒక పెద్ద ఆయన, ఒక ఛానల్ ఒక పెద్ద ఆయన అంగాడి శివప్రసాద్తో వెళ్ళిపోయిన విషయం నుంచి అన్ని విషయాలు కూడా ఒక ఆయన ఇంటర్వ్యూ ఇప్పటికే ఉంది, అది ఖండించండి వెళ్ళి, అది మాట్లాడరే. అంగాడి శివప్రసాద్ గురించి మరి అతను ఎవరో నాకు తెలియదు, అంగాడి శివప్రసాద్ గురించి సింగరు పాడుతీగల పాడతాడేనా అని చెప్పి మాట్లాడుతున్న వాళ్ళందరినీ ఖండించండి. ఇది అంగాడి శివప్రసాద్ ఎవరో నాకు తెలియదు, ఎందుకు మాట్లాడుతున్నారు అంగాడి శివప్రసాద్ గురించి, అతనికి నాకు సంబంధం ఏంటి, మీకు బుద్ధి ఉందా లేదా, అంగాడి శివప్రసాద్ నేను వెళ్ళిపోవటం ఏంటి, అంగాడి శివప్రసాద్ కోసం అతనితో నేను స్పెండ్ చేయడం గురించి నా పిల్లలకి మత్తు ట్యాబ్లెట్లు మత్తు బిళ్ళలు వేసి పడుకోబెట్టడం ఏంటి, గంధలో బంధించడం ఏంటి, మరి దీని గురించి మీరు ఎందుకు కౌంటర్ వీడియో మీరు ఎందుకు చేయలేదు? అంటే నేను తేలిగ్గా కనపడుతున్నానా మీకు? మిమ్మల్ని అన్పార్లమెంట్ వర్డ్స్తో తిట్టే వాళ్ళని, అన్పార్లమెంట్ వర్డ్స్తో కౌంటర్ అది ఫేక్ తమ్మునిల్స్ పెట్టి భయంకరంగా లేచిపోయింది, వెళ్ళిపోయింది, మరిదితో తిరిగేసింది అని అనేసి వాళ్ళని అందరినీ అడగండి. పనిగట్టుకు నన్నే టార్గెట్ చేసి మాట్లాడతారేంటి? అంటే ఒకప్పుడు మీకు సపోర్ట్ చేసి మీరు ఏ ప్రాబ్లం ఉన్నారో మీరు బాధపడకండి అని చెప్పి నేను ఒక్కదాన్ని ముందుకు రావటం నా తప్పు అయిపోయింది. అందుకు నన్ను ఇప్పుడు సాధించేసి నా గురించి పేరు పెట్టకుండా వీడియోలు చేయటం మాట్లాడుతూ ఉంటా. మిమ్మల్ని ఏకవచనంతో తిట్టిన వాళ్ళకి కౌంటర్లు వేయండి. మీ వీడియోస్ ఇప్పటికి లైవ్లో పెట్టుకున్న వాళ్ళ గురించి మాట్లాడండి. యూట్యూబ్ అందరూ కొన్ని వందల మంది మీ వీడియోస్ చేసుకున్నా ఉన్నారు. కానీ ఎన్ని ఫేక్ తమ్మునిల్స్ పెట్టినా, ఎంత దారుణంగా బంధించినా, బాధించినా గరికపాటి నరసింహారావు గారు ఒక్క పన్నెత్తు మాట కూడా మాట్లాడలేదు. అందుకనే ఆయన పైన రెస్పెక్ట్ అందరికీ పెరిగింది. ఈ రోజుకి కూడా ముందుకొచ్చి మాట్లాడిందే లేదు ఈ విషయం పైన. మీరు ఒక వ్యక్తి గరికపాటి గారు డ్రైవర్ని అని చెప్పి ముందుకొచ్చిన వ్యక్తి మీరు మత్తు బిళ్ళలు కలిపేసేసి అంటే అవి అలాంటి మాటలు మాట్లాడితే సాటి స్త్రీగా నాకు చాలా సిగ్గు అనిపిస్తుంది. మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తి పైన మీరు ఎందుకు వీడియో ఎందుకు చేయలేదు? నేను గరికపాటి డ్రైవర్ని అని చెప్పి మాట్లాడుతున్నప్పుడు మలమూత్రాలు కూడా వెళ్లకుండా బంధించేసి గదిలో పెట్టారంటే కొడుకులని ఇద్దరిని. అది ఒక వ్యక్తి, ఒక డ్రైవర్ మాట్లాడాడు, ఒక పెద్ద ఆయన, ఒక బ్రాహ్మణ వ్యక్తి మాట్లాడారు ఆయన. వాళ్ళకెందుకు మీరు కౌంటర్లు పెట్టట్లేదు? ఓకే, మిమ్మల్ని అడగకుండా వీడియోలు ఒకటే నేను పెట్టాను. తర్వాత నేను ఆ సంస్కృత వీడియోలు పెట్టి దాన్ని డిలీట్ చేస్తూ ఉండేదాన్ని. నాది బుద్ధి తక్కువ, ఎందుకంటే ఈ మీ వీడియోస్ ఎవరు చూడట్లేదు, ఈవిడ ఇంత గొప్ప టాలెంట్ ఉందని చెప్పి చేయాలనుకున్నాను అని ఒక్కరిని హైలైట్ చేయవలసిన అవసరం నాకు లేదు, మీకు లేదు.
తీసి పాడేశాను. యూట్యూబ్లోకి వచ్చి మీ అంతటి మీరు యూట్యూబ్లోకి వచ్చారా? మీ అంతటి మీరు నన్ను గరికపాటి మోసం చేశాడని చెప్పి రామాయణ రూపంలో మీరు సీతమ్మ వారితోటి లక్ష్మణుడితో గరికపాటిని ఇలా అందరిని విమర్శించి పాఠాలు చెప్పి వీడియోలు వచ్చి మీరు యూట్యూబ్లోకి వచ్చేసారు. యూట్యూబ్ అనేది ఒక భయంకరమైన ప్రపంచం. అది అందులో బయటకు వచ్చిన తర్వాత దాన్ని క్లోజ్ చేయటం ఎవరి వల్ల కాదు, రావటమే తప్పు. వచ్చిన తర్వాత ఈయన విషయాన్ని వ్యక్తిగత విషయాన్ని పెట్టిన తర్వాత ఎవరి కాళ్ళ మీ వీడియోలు డౌన్లోడ్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు దాన్ని కట్ చేసి 10 నిమిషాలు 5 నిమిషాలు వీడియోలు ఇష్టమైన బిట్లు తీసుకుని పెట్టే వాళ్ళందరినీ వదిలేసేసి ప్రత్యేకంగా నన్నే టార్గెట్ చేసినట్టుగా మాట్లాడతామేంటి? యూట్యూబ్లో అందరి వీడియోస్ తీయించేసేయండి, ప్రతి ఒక్కరి వీడియోలు తీయించండి. ఆ రోజున అందరం తీస్తాం, ఒక్కళ్ళే పెట్టలేదు, ప్రతి ఒక్కళ్ళే పెట్టారు. పెట్టిన వాళ్ళందరికీ చెప్పండి సమాధానం. అంగాడి శివప్రసాద్కి మీ మధ్యన ఉన్న జరిగిన విషయాన్ని ఒక ఆమె వీడియో చేసి పెట్టింది. ఆమె ఎవరో సింగపూర్ నుంచి ఏదో సంథింగ్ ఏదో చెప్పింది ఆమె. ఆమెకి కౌంటర్ వీడియో ఎందుకు చేయలేదు మీరు? ఆవిడన్నీ మాట్లాడుతుంది కదా, నిజాలు మాట్లాడుతుంది కదా, ఆమె గురించి ఎందుకు వీడియో చేయలేదు? డ్రైవర్ గురించి ఎందుకు వీడియో చేయలేదు? డ్రైవర్ వచ్చి మధ్య బెళ్ళేసింది, సింగర్ తెలిపోయింది, అలా ఇలాగానే మాట్లాడుతున్న వ్యక్తికి ఎందుకు కౌంటర్ చేయలేదు? అంటే తేలిగ్గా కనపడుతున్నామా? ఒక పెళ్లి ఫోటోలు ఒక్కటే మీకు బాధ కలిగించేసినాయి. ఆ పెళ్లి ఫోటో యూట్యూబ్ ఇది ఫేక్ ఫొటోస్ వస్తాయి, ఫేక్ వీడియోస్ వస్తాయి, బోర్డు వస్తూ ఉంటాయి. మంచి ఏదో చెడేదో చూసేవాళ్ళు బట్టి ఉంటుంది, తీసుకునే వాళ్ళు బట్టి ఉంటుంది, వాళ్ళ ఇష్టం అది. చూడకపోతే మానేస్తారు వీడియోస్. ఒక్కదాన్నే టార్గెట్ చేసి ఒక్కదాన్ని మాట్లాడతాం కదా, మిగతా విషయాల గురించి కూడా మిగతా ఆ రెండో భర్త మూడో భర్త ఎవరో భర్తలు పెళ్లి చేసుకుంటే భర్త అవుతాడు, వీళ్ళని భర్త అని అనరు. ఒకటే రెండు పెళ్ళి, అది మూడో వ్యక్తిని ఏమంటారో మీకే వదిలేస్తున్నాను. ఆ వ్యక్తిని ఏమంటారో మీకే వదిలేస్తున్నాను. నేనేం మాట్లాడిన ఆ వ్యక్తి గురించి నాకు అవసరం లేదు. మీ వీడియో చేసిన తర్వాత garikapati kameshwari గరికపాటి గారి గురించి అని వీడియో వాళ్ళు ఎవరు కౌంటర్ చేసే వాళ్ళు లేరు, కానీ కామేశ్వరి అని చెప్పి మీ గురించి ఒకళ్ళు కౌంటర్ వీడియో చేస్తే ఈ రోజు కూడా అవతల మనిషికి మీరు ఎందుకు అంగాడి శివప్రసాద్ ఎవడో, వాడికి నాకు సంబంధం ఏంటి, నా పిల్లలకి నాకు మత్తుబిడ్డలు వేసానని చెప్పి నువ్వు చూసావా, నువ్వు చేసావని చెప్పి ఎందుకు కౌంటర్ మెసేజ్ చేయట్లేదు, ఎందుకు కౌంటర్ వీడియో చేయట్లేదు? మీడియాలు పెట్టుకున్న వాళ్ళని జబ్బులు వచ్చేస్తావు రాగులు వచ్చేస్తావు అని చెప్పి మాట్లాడతాం అనేది కరెక్ట్ కాదు. ఇది దీన్ని కౌంటర్ వీడియో ఇచ్చి దానికి సమాధానం చెప్పండి. Thank you.